నమస్కారం. బంగారం మార్కెట్లో ఈ మధ్య ఒక పెద్ద షాక్ తగిలింది. అసలు ఏం జరిగింది, ఎందుకిలా జరిగింది, ఈ విషయాలన్నీ ఈరోజు మనం వివరంగా చూద్దాం. అందర్నీ షాక్కి గురిచేసిన ఆ నంబర్తోనే మొదలు పెడదాం. అక్షరాలా పద్నాలుగు వేల రూపాయలు. అవును, కేవలం రెండు రోజుల్లోనే తులం బంగారం మీద దాదాపు పద్నాలుగు వేలు పడిపోయింది. ఇది మామూలు విషయం కాదు, చాలా పెద్ద పతనం. ఇదేదో నెమ్మదిగా మెల్లగా జరిగిన పతనం కాదండి. డిసెంబర్ గోల్డ్ ఫ్యూచర్స్ మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. నిజంగా చెప్పాలంటే ఇది ఎవరూ ఊహించని ఒక డ్రమాటిక్ ఫాల్ అన్నమాట. సరే, అసలు ప్రశ్న ఏంటంటే ఎందుకిలా జరిగింది? ఇంత భారీగా ధర ఎందుకు పడిపోయింది? మరి ముఖ్యంగా ఇప్పుడు ఇన్వెస్టర్లు ఏం చేయాలి? రండి, ఈ ప్రశ్నలకి సమాధానాలు వెతుకుదాం. ఓకే, ముందుగా ఈ పతనానికి తక్షణ కారణం అంటే ఇమ్మీడియట్ రీజన్ ఏంటో చూద్దాం. దీనికున్న అతిపెద్ద కారణం Profit Booking. అదేంటంటే చాలా సింపుల్. బంగారం ధరలు బాగా పెరిగాయి కదా, సో ఇదే మంచి టైం, వచ్చిన లాభాల్ని జేబులో వేసుకుందామని చాలామంది ఇన్వెస్టర్లు ఒకేసారి అమ్మడం మొదలుపెట్టారు. అంతే. చూడండి, బంగారం ధరలు పెరుగుతూ పెరుగుతూ ఏకంగా లక్ష ముప్పై నాలుగు వేల రూపాయల హైకి వెళ్ళిపోయాయి. ఇంకేముంది, ఇన్వెస్టర్లకి ఇదొక గోల్డెన్ ఛాన్స్లా కనిపించింది. వెంటనే లాభాలు తీసుకోవడానికి అమ్మకాలు మొదలుపెట్టేశారు. దాని ఫలితమే కేవలం కొన్ని గంటల్లోనే మార్కెట్ పదకొండు శాతం పడిపోవడం. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఇది కేవలం మన లోకల్ మార్కెట్లో జరిగిన విషయం మాత్రమే కాదు. దీని వెనక కొన్ని బలమైన గ్లోబల్ ఫోర్సెస్ అంటే ప్రపంచవ్యాప్తంగా జరిగిన కొన్ని పరిణామాలు కూడా ఉన్నాయి. ఒకవైపు అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు పెంచుతుందన్న అంచనాలు, మరోవైపు స్ట్రాంగ్ అవుతున్న యుఎస్ డాలర్, దీనికి తోడు మన రూపాయి కూడా బలపడటం, ఇలా చాలా అంతర్జాతీయ అంశాలన్నీ కలిసి ఈ పతనానికి ఒక రకంగా దారితీశాయన్నమాట. ఇక్కడొక సింపుల్ ఎకనామిక్ రూల్ గుర్తుపెట్టుకోవాలి. డాలర్ ఎప్పుడు బలపడుతుందో అప్పుడు బంగారం బలహీనపడుతుంది. ఎందుకంటే బంగారం అనేది డాలర్లో ట్రేడ్ అయ్యే కమాడిటీ. సో డాలర్ స్ట్రాంగ్ అయితే బంగారం కొనడానికి తక్కువ డాలర్లు కావాలి. దాంతో దాని ధర తగ్గుతుంది. బంగారం ధరల్లో ఈ ఎత్తుపల్లాల్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే దాన్ని శాసించే రెండు పెద్ద శక్తుల మధ్య జరిగే ఒక రకమైన టగ్ ఆఫ్ వార్ని మనం గమనించాలి. ఫస్ట్ బంగారాన్ని సేఫ్ హెవెన్ ఎసెట్ అని ఎందుకంటారో చూద్దాం. అంటే సురక్షితమైన పెట్టుబడి అని అర్థం. ప్రపంచంలో ఎక్కడైనా యుద్ధం, రాజకీయ సంక్షోభం లేదా ఆర్థిక అనిశ్చితి వచ్చినప్పుడు ఇన్వెస్టర్లందరూ అమ్మో మన డబ్బు భద్రంగా ఉండాలి అని చెప్పి బంగారం వైపు పరుగులు తీస్తారు. సో ఇందాక మనం చెప్పుకున్న టగ్ ఆఫ్ వార్ ఇదే. ఒకవైపు యుద్ధాలు, రాజకీయ గొడవల్లాంటివి బంగారాన్ని పైకి లాగుతాయి, ఎందుకంటే భద్రత కోసం అందరూ కొంటారు. మరోవైపు ఎకానమీ సూపర్గా ఉన్నప్పుడు, మంచి వడ్డీ రేట్లున్నప్పుడు, స్టాక్స్లో మంచి రిటర్న్స్ వస్తున్నప్పుడు జనాలు బంగారాన్ని వదిలేసి అటువైపు వెళ్తారు. అప్పుడు బంగారం ధర కిందికి లాగబడుతుంది.
బంగారానికున్న ఇంకో సూపర్ పవర్ ఏంటంటే, ఇది ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణానికి వ్యతిరేకంగా ఒక కవచంలా పనిచేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, మన చేతిలో ఉన్న డబ్బు విలువ పడిపోతున్నప్పుడు బంగారం విలువ నిలబడుతుంది లేదా పెరుగుతుంది. అందుకే దీని ఒక ఫినాన్షియల్ సేఫ్టీ జాకెట్లా చూస్తారు. అయితే ఈ వడ్డీ రేట్లు పెరిగితే బంగారం ధర ఎందుకు తగ్గుతుంది? దానికో లాజిక్ ఉంది. ఒకటి, సెంట్రల్ బ్యాంకులు వడ్డీ రేట్లు పెంచుతాయి. రెండు, దానివల్ల గవర్నమెంట్ బాండ్ల లాంటి వాటిపై మంచి రిటర్న్స్ వస్తాయి. మూడు, అప్పుడు ఇన్వెస్టర్లు వడ్డీ ఏమీ రాని బంగారంలో డబ్బుంచడం కంటే ఆ బాండ్లలో పెడితే మంచి రాబడి వస్తుంది కదా అని ఆలోచిస్తారు. నాలుగు, వెంటనే బంగారాన్ని అమ్మేసి అటు వెళ్తారు. ఫలితంగా బంగారం అమ్మకాలు పెరిగి డిమాండ్ తగ్గి ధర పడిపోతుంది. సరే, ఇంత జరుగుతున్నప్పుడు ఒక ఇన్వెస్టర్గా ఏం చెయ్యాలి? ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అవ్వాలి? ఇప్పుడు ఆ విషయాలు చూద్దాం. సో ఇప్పుడు అసలైన ప్రశ్న ముందుకొస్తుంది. మార్కెట్ ఇలా పడిపోయినప్పుడు పానిక్ అవ్వాలా, లేకపోతే దీన్ని ఒక ఆపర్చునిటీగా చూడాలా? ఈ వోలటాలిటీని ఎలా హ్యాండిల్ చేయాలి? దీనికి సమాధానం మీరు ఎలాంటి ఇన్వెస్టర్ అనే దానిపై ఆధారపడి ఉంటుంది. అంటే షార్ట్ టర్మ్ ట్రేడర్స్ ఒకలా ఆలోచించాలి, లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ మరోలా ఆలోచించాలి. ట్రేడర్స్ అయితే మార్కెట్ కాస్త స్థిరపడే వరకు వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉండటం బెస్ట్. కానీ లాంగ్ టర్మ్ కోసం ఇన్వెస్ట్ చేసేవాళ్లు ఈ పతనాన్ని తక్కువ ధరకు బంగారం కొనేందుకు ఒక మంచి అవకాశంగా చూడొచ్చు. మీ స్ట్రాటజీ ఏదైనా కావచ్చు, కానీ రిస్క్ మేనేజ్మెంట్ కోసం ఎక్స్పర్ట్స్ కొన్ని బేసిక్ రూల్స్ ఫాలో అవ్వమంటున్నారు. అవేంటో ఒకసారి చూసేద్దాం. ఇక చివరిగా ఫ్యూచర్లో బంగారం మార్కెట్ ఎలా ఉండబోతోంది, ఎక్స్పర్ట్స్ ఏం అంచనా వేస్తున్నారో చూద్దాం. ముందు ముందు కూడా మార్కెట్లో ఈ వొలటాలిటీ అంటే ఈ హెచ్చుతగ్గులు ఇలాగే కొనసాగుతాయని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. గ్లోబల్ పాలిటిక్స్, ఎకనామిక్ పాలసీలు ఇవన్నీ గోల్డ్ ప్రైస్ని బాగా ప్రభావితం చేస్తాయి. సో ఎక్స్పర్ట్స్ ఇచ్చే సలహా చాలా క్లియర్గా ఉంది. మరీ అత్యవసరమైతే తప్ప కంగారుపడి అమ్మేయకండి. ఈ పతనాన్ని ఒక అవకాశంగా మార్చుకోవాలంటే సరైన ప్రైస్ లెవెల్ని గుర్తించడం చాలా ముఖ్యం. దీనికి కావాల్సింది కాస్త ఓపిక, కరెక్ట్ స్ట్రాటజీ. ఇదంతా చూశాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఎప్పుడూ మారుతూ ఉండే ఈ ప్రపంచంలో అల్టిమేట్ సేఫ్ హెవెన్గా బంగారం తన స్థానాన్ని నిజంగానే నిలబెట్టుకోగలదా, లేక దాని ఆధిపత్యం ముగింపు దశకొచ్చిందా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.